Nijam న్యూస్ కి స్వాగతం. వనపర్తి జిల్లా అన్నదాతల అభిప్రాయాల మేరకే రైతు భరోసాపై తుది నిర్ణయం తీసుకోనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుని పంట సహాయం ఏ విధంగా చేస్తే బాగుంటుందనే అభిప్రాయం స్వయంగా రైతుల నుండి తీసుకోవడానికి కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు రైతుల ముందుకు వచ్చారని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కేబినెట్ సబ్ కమిటీ రైతు భరోసా అభిప్రాయ సేకరణలో భాగంగా శుక్రవారం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రైతులతో వనపర్తి జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయం సమావేశ మందిరంలో వర్క్ షాప్ నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి కమిటీ సభ్యులైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పర్యాటక ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు, ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు, జిల్లా కలెక్టర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ వ్యవసాయ రంగాన్ని చిన్న సన్నకారు రైతులను కాపాడుకునేందుకు రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి కృషి చేస్తుందన్నారు. అయితే ఇది రైతు ప్రభుత్వం కాబట్టి రైతు భరోసా కార్యక్రమాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి, కౌలు రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలనే విషయాలను రైతుల ద్వారా అభిప్రాయం స్వీకరించి శాసనసభలో పెట్టి అందరి ఆమోదంతో విధి విధానాలు ఖరారు చేయడం జరుగుతుందన్నారు. ఇక రాష్ట్ర వనరులు సంపదను ప్రజా సంక్షేమానికి రాష్ట్ర అభివృద్ధికి వినియోగిస్తామని, ప్రజలు రైతులు ప్రత్యక్షంగా పరోక్షంగా తమ కష్టార్జితం నుంచి చెల్లించిన పన్ను వివిధ రంగాల ద్వారా ప్రభుత్వానికి సమకూర్చిన ఆదాయం ద్వారా ప్రజల కష్టానికి న్యాయం చేస్తామన్నారు. ఇక రైతు భరోసా పథకం ద్వారా రైతు సంక్షేమం కోసం స్పష్టమైన కార్యాచరణతో ముందుకు వెళతామన్నారు.
ఏది కూడా ఇంతవరకు మేము మనసులో పెట్టుకోలేదు. మీ అభిప్రాయాలు అందరూ విన్న తర్వాత వెసులుబాటును బట్టి, అవకాశాలను బట్టి ప్రభుత్వ పరంగా దుర్వినియోగం కాకుండా సక్రమమైనటువంటి రైతుకి ఈ యొక్క రైతు భరోసా అందాలనేదే ప్రభుత్వ కోరిక తప్ప ఇప్పటి వరకు మేము ఏ నిర్ణయానికి కానీ మేము ప్రభుత్వం రాలేదు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో అన్నిటికీ బకాయిలు పడ్డటువంటి ఈ ప్రభుత్వాన్ని గత 6 నెలల కాలంలో 3 నెలల పైచిలుకు మనకి ఎన్నికల కోడ్ వల్ల మనం ఏ కార్యక్రమం చేపట్టే అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఈ భరోసా కార్యక్రమాన్ని ముందే రైతాంగ సోదరుల యొక్క అభిప్రాయం తీసుకొని, శాసనసభలో ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకొని, అన్ని రాజకీయ పార్టీల యొక్క, రైతు సంఘాల యొక్క, విజ్ఞుల యొక్క, నిపుణుల యొక్క సలహాలు తీసుకొని భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి, చిన్నకారు రైతుకి, సన్నకారు రైతుకి, బక్క చిక్కిన రైతుకి సహాయంగా ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం దీన్ని ప్రవేశపెట్టాలని.
అంతకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతు బంధును కూడా ఇబ్బంది ఉన్న 7,651 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ఖాతాల్లో జమ చేసింది. దానితో పాటుగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి, అది కూడా దఫాల వారీగా కాకుండా సంవత్సరానికి ఎంత అనేటటువంటి
ద్వారా వచ్చిన ఆదాయం కాబట్టి బాధ్యతాయుతంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సందర్భంగా రెండు మాటలు ఈ గడిచిన 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రం యొక్క పరిస్థితి చూసినప్పుడు మరి ఎంతో గొప్ప రాష్ట్రం, ఎంత ధనిక రాష్ట్రం అయినా కూడా ఈనాడు మరి రాష్ట్రంలో 8 లక్షల కోట్ల రూపాయల అప్పు, సంవత్సరానికి 60,000 కోట్ల రూపాయల వడ్డీ చెల్లించాల్సిన పరిస్థితి అయినా కూడా మరి ఈ ఇందిరమ్మ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్
ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో, అన్నిటికీ బకాయిలు పడ్డటువంటి ఈ ప్రభుత్వాన్ని గత 6 నెలల కాలంలో 3 నెలల పైచిలుకు మనకి ఎన్నికల కోడ్ వల్ల మనం ఏ కార్యక్రమం చేపట్టే అవకాశం లేకుండా పోయింది. లేకపోతే ఈ భరోసా కార్యక్రమాన్ని ముందే రైతాంగ సోదరుల యొక్క అభిప్రాయం తీసుకొని, శాసనసభలో ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకొని, అన్ని రాజకీయ పార్టీల యొక్క, రైతు సంఘాల యొక్క, విజ్ఞుల యొక్క, నిపుణుల యొక్క సలహాలు తీసుకొని భవిష్యత్తులో రైతు భరోసా ఏ రకంగా ఉంటే సామాన్య రైతుకి, చిన్నకారు రైతుకి, సన్నకారు రైతుకి, బక్క చిక్కిన రైతుకి సహాయంగా ఉంటుంది, వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా మనం దీన్ని ప్రవేశపెట్టాలని. అంతకంటే ముందుగా గత ప్రభుత్వం చెల్లించలేనటువంటి రైతు బంధును కూడా ఇబ్బంది ఉన్న 7,651 కోట్ల రూపాయలు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు ఖాతాల్లో జమ చేసింది. దానితో పాటుగా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి, అది కూడా దఫాల వారీగా కాకుండా సంవత్సరానికి ఎంత అనేటటువంటి
రైతు భరోసా కార్యక్రమం మీద అభిప్రాయ సేకరణకి విచ్చేసిన గౌరవ కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు, గౌరవ అగ్రికల్చర్ శాఖ మంత్రులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, గౌరవ రెవెన్యూ, హౌసింగ్, ఐఎన్పిఆర్ శాఖ మంత్రులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ టూరిజం శాఖ మంత్రులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి, గౌరవ ప్లానింగ్ బోర్డ్ చైర్మన్ శ్రీ చిన్నారెడ్డి గారికి, గౌరవ మహబూబ్ నగర్
డోర్ క్లోజ్ చేయండి, డోర్ క్లోజ్ చేయండి. వాల్యూమ్ పెంచండి.
ఎవరు నాయకులు ఎవరి దగ్గర ఉందో వారి.
మంచి చేస్తే ఆ రైతుకి ఉపయోగపడుతుందో ఆ రైతుకి ఇవ్వాలన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఉద్దేశం తప్ప ఇన్కమ్ ట్యాక్స్ విషయానికి వద్దాం. మీలో కొంత అపోహ ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే అప్లై చేస్తారో, అంటే పాన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి రైతు భరోసా రాదు అనేది ప్రతిపక్షం వాళ్ళు చేస్తున్న ప్రచారం. ఈనాడు పాన్ కార్డు ప్రతి రైతుకి ప్రతి కుటుంబానికి ఉంటది. అటువంటి వాళ్ళకి ఇవ్వనని ఈ ప్రభుత్వం ఏనాడు చెప్పలే. కానీ పాన్ కార్డు పేరు అడ్డం పెట్టుకొని హైదరాబాద్ లోనో ఢిల్లీలోనో బొంబాయిలోనో కోట్లాది వందలాది కోట్లు సంపాదిస్తున్న బడాబాబులకు మటుకు ఇయ్యాలా వద్దనేది మీరే నిర్ణయించాలి. అది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అంతేగాని పాన్ కార్డు ఉంటే ఈ ప్రభుత్వం రైతులకు ఇయ్యదు, లేకపోతే ఇంకొకటి ఇయ్యదు, లేకుంటే ఇన్ని ఎకరాలకే రిస్ట్రిక్ట్ చేసింది అని ఏదైతే కొంతమంది పని కట్టుకొని ప్రచారం చేస్తున్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రియాక్యుపైడ్ మైండ్, అంటే ముందే ఏదో మనసులో నిర్ణయించుకొని ఈ సభలో సమావేశాలు జరపటం లేదు అనేది రైతన్నలతో పాటుగా ఎవరైతే విమర్శలు చేస్తున్న ప్రతిపక్ష వాళ్ళు కూడా గమనించాలి. వాళ్ళను కూడా ప్రతి మీటింగ్కి ఆహ్వానిస్తున్నాం.